మా శ్రీమతి గారి అలక ఇంకా తీరనట్టుంది, అలక పోవాలంటే బ్రతిమాలుకోవాలి మరి అని ఆర్య అంటూ ఉంటే, పోండి సార్ తనేంటి ఏంటాను పద్దు గారికి ఫోన్ చేయమంటావా? ఎంత బతిలాడినా కూడా అస్సలు వినడం లేదు. ఫోన్ చేయండి, అమ్మ నాకే సపోర్ట్గా మాట్లాడుతుంది. ఏంటి అత్తయ్య గారు నీకు సపోర్ట్గా మాట్లాడతారా? నీకు సపోర్ట్గా మాట్లాడరు, నాకే సపోర్ట్గా మాట్లాడతారు. ఎలా మాట్లాడతారో తెలుసా పద్దు గారు? ఏంటే అమ్మి ఏమైందే ఫోన్ చేశావు? ఓ అవునా, అట్లా అంటున్నావేంటి? ఆర్య సార్ దేవుడు, మంచివాడు, అలాంటి ఆర్య సార్ని ఇంతలా బాధ పెడతావా? అవన్నీ లేదు, నువ్వు పోయి ముందు సార్తో మాట్లాడు. పెద్దమ్మ తల్లి పెద్దమ్మ తల్లి, అంత పొరపాటు జరిగింది అని విధంగా ఆర్య అంటూ ఉంటే అదంతా చూసిన అను నవ్వుకుంటూ ఆర్య వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా మా శ్రీమతి గారి అలక పోయిందా? పోలేదు, పోండి సార్ అని అనగానే కావాలనే ఆర్య పడిపోతుంటాడు. సార్ సారీ సార్, ఇలా పడిపోయారేంటి? వసుదేవుడంతటి వారే సార్. నిజమను, నేను చెప్పేది అబద్ధం కాదు కదా. సత్యభామ కాలుతో కృష్ణుణ్ణి తన్నితే ఆయన ఆ అలక పోయిందా అని ఆ కృష్ణుడే చూశాడు. నువ్వు తన్నితే తప్పేముంది అను అని ఆర్య అంటూ ఉంటే, సార్ మీకేమైనా అయితే నేను తట్టుకోలేను సార్, మరి ఇప్పుడు కోపం పోయిందా అను అని అంటూ ముద్దు పెట్టగానే అను షాకింగ్గా ఆర్యనే చూస్తూ ఉంటుంది. చెప్పను, నా మనసులో ఎవరున్నారు? నువ్వు తప్ప నా మనసులో ఎవరుంటారనో? నువ్వు తప్ప నా మనసులో ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే నువ్వంటే నాకు అంత పిచ్చి ప్రేమ కాబట్టి. నా జీవితంలో నువ్వే నా భార్యవి, అన్నీ నా సర్వస్వం. ఇక అను వెంటనే ఆర్యని చూసి గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక పద అను వెళ్దాం అని ఆర్య అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం అసలు నీ కూతురు ఏం చేసిందో తెలుసా? ఏమనుకుంటుంది? ఆ ఆర్యగాడి డ్రెస్ వేసుకొని అందరి ముందు పరువు తీసేసింది అని అంటూ ఉండగా అదే సమయానికి సాంగ్ పాడుకుంటూ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అదిగో చూడే చూడే ఆ దరిద్రాన్ని ఎలా వేసుకుని వస్తుందో, పైగా అక్కడ అందరి ముందు చూపించడం కాదు, ఇక్కడ నీకు కూడా చూపించాలని వస్తుంది. చూసావా అది ఎలా చేస్తుందో? ఏంటయ్యా ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటావేంటి? ఏమనుకుంటున్నావే అసలు? నువ్వు ముందు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో. ఏంటి, నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలా? ఏంటయ్యా ఈ ఇంటి నుండి వెళ్ళిపోతే నేను ఎక్కడ ఉండాలి, ఏమైపోవాలి చెప్పయ్యా, నా గతి ఏంటి అని అంటూ ఉంటే, మీరన్నమాట వర్కౌట్ అయ్యేలా ఉంది సార్ అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే సరే ఇక మీరు చెప్పారు కదా పోతాను. అమ్మ నా లగేజ్ బ్యాగ్ సర్దేశాయి. పోవే పో, ఎక్కడైనా ఉండు, ఎవరింటి కాడికైనా వెళ్ళిపో. నేను ఎందుకు వెళ్తాను? ఆర్యవర్ధన్ గారింటికే వెళ్తాను. ఏంటేటి వాడింటికా? అవును, ఆస్తి లేదు, ఇంటి నుండి బయటికి పంపించేస్తే ఇంత మంచి అవకాశం వస్తుందా? ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి కదా, అందుకే నాకు నేనుగా ఇప్పుడు ఆ ఇంట్లో అడుగు పెడతాను. కానీ అంతకంటే ముందు వేరొక చోటికి వెళ్ళాలి. ఆస్తి లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది? అంటే ఎక్కడికి వెళ్తావు? మన సర్దార్ ఉన్నాడు కదా అడ్వకేట్, మన ఫ్యామిలీ అడ్వకేట్, వాడింటికెందుకు? వాడింటికే వెళ్ళాలి. మీరు ఇలాంటిది ఏదో ఒకటి చేస్తారని తాతయ్య ముందుగానే తెలుసుకొని నా పేరు మీద పొలాల మీద నా పేరు రాయటం జరిగింది. మరి నాకు దక్కాల్సినవి నాకు దక్కాలి కదా. నీ ఒక్కడి మీద ఇల్లులు పొలాలు ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ పడుతుందని నా పేరు మీద కూడా నువ్వు రాసేసావు. అవన్నీ నాయి నాకు తీసుకున్నాక వెళ్ళిపోతానులే అని అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు నీలకంఠం. చూసావానే ఎలా మాట్లాడుతుందో. నువ్వెక్కడికి పోవడానికి వీల్లేదు, ఇంట్లోనే ఉండు, వెళ్ళు. అలా రా దారికి. అసలు ఇలా ఎందుకు మాట్లాడుతుందో తనకే తెలియాలి. మీరు చేసి ఇప్పుడు దాన్నంటే ఏం లాభం అండి, మీ వల్లే అదలా తయారైంది అని అంటూ ఉంటాడు. మరోవైపు ఇదిగో ఇక్కడే. ఏంటి ఇక్కడ దున్నాలా? అవును, మా దాదా చెప్తాడు కదా, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాక మనం అందరం కూడా ఫాలో అవ్వాలి. ఇదిగో మీరు ఇటువైపు, మేము ఇటువైపు, మీరు అటువైపు, చెరో వైపున తలో దిక్కున చేస్తే త్వరగా పని పూర్తవుతుంది. మరి పరికరాలు అదిగో అక్కడ ఉన్నాయి అని అనగానే ఒక్కసారిగా అజయ్ షాక్ అయిపోతారు. ఏంటి ఇవా అని అంటూ చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే అవును నీరజ్, నీకెలా తెలుసు? దాదా వీడియోస్ చూస్తుంటే నేను చూశానులే మాన్సి అని అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అనుకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటాడు. అర్థమైందా అను? సరే సార్ అని విధంగా అంటూ వెంటనే అలా దున్నుతూ ఉంటాడు ఆర్య అను ఇద్దరు కలిసి. ఇక వెంటనే Ajay, you can do it, నువ్వు కూడా చేయగలవు, వాళ్ళకంటే మనమే ఎక్కువ చేసి చూపించాలి. బట్ అజయ్, అవును, ఎప్పుడైనా నా వెనుక ఉండి నడిపించింది నువ్వే కదా మీరా, ఖచ్చితంగా నేను పని చేయగలను. నా ప్రతి సక్సెస్లో నువ్వే నాకు తోడుగా ఉండి ముందుండి నడిపించావు కాబట్టి ఇప్పుడు కూడా నువ్వు ముందుండి నడిపించు. ఇలా పొగిడాడా, సరే సరే అని అంటూ వెంటనే మీరా అలా దున్నడానికి సిద్ధంగా ఉంటుంది. మరోవైపు నీరజ్, నాకు కాస్త ఎండగా ఉంది, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. మాన్సి, నీ ప్లాన్ నాకు తెలుసులే. అవునా? అయ్యో మాన్సి, ఇదంతా పని పూర్తయిపోతే మనకి వాటా వచ్చాక నీకు మేకప్ కిట్లు అలాగే బొటిక్ ఇవన్నీ పెట్టిద్దామని అనుకున్నా. ఛ, ఇలా జరుగుతుందని అనుకోలేదు. అయ్యో నీరజ్, ఏముందిలే, కాస్త కళ్ళు తిరిగినట్టు అనిపించాయి అంతే.
నేనే దున్నుతానులే నీరజ్, నువ్వు వెనుక ఉండి నడిపివ్వు అనే విధంగా అంటూ వెంటనే అలా దున్నుతూ ఉంటుంది. మాన్సి నీరజ్ ఇద్దరు కలిసి తలో వైపున తలో దిక్కున ముగ్గురు కలిసి దున్నుతూ ఉంటారు. మరోవైపు మాత్రం తడిగుడ్డ వేసుకొని నీలకంఠం కూర్చుంటాడు. ఏంటి సర్పంచ్ గారు ఇట్లా అయిపోయిందేంటి? అసలు అది ఎప్పుడు హాస్టల్కు పోతుందో అర్థం కావట్లేదు. అది ఇక్కడే ఉంటే కొంప కొల్లేరవుతుంది. మీరు మీ కూతురికి సపోర్ట్ చేయకుండా ఉంటే ఇలాగే జరుగుతుంది. ఒక్కసారి ఆర్యవర్ధన్ గారికి సపోర్ట్ చేస్తే రూట్ వేరేలా ఉంటుందేమో, ఒక్కసారి మీరు ఆలోచించండి. తెలివిగా మీరు ప్లాన్తో కొడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందేమో. అవునరా కోటిగా, ఇప్పటి నుండే ప్లాన్ని అమలు చేసేద్దాంరా అని నీలకంఠం అంటూ ఉంటాడు.